దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం. అతి శ్రేష్టమైన సంగతిని ప్రవక్త అయిన యెహెజ్కేలుకు దేవుడు ముందుగానే తెలియచేశారు. ఇది చాలా భవిష్యత్ కాలంలో జరగబోతున్నటువంటి శ్రేష్టమైన వ్యవహారం. ఇది ముందుగానే తెలియచేస్తూ ప్రభు ఏం చెప్తున్నారనంటే, మాగోగు అనే దేశం వైపు నువ్వు తిరిగి ఈ ప్రవచనాన్ని ఎత్తు చెప్పు. ఈ మాగోగు అనేటువంటి దేశానికి గోగు అనేటువంటి అధిపతిగా ఉన్న దేశం ఇది, ప్రదేశం. ఆదికాండంలో పదవ అధ్యాయము రెండవ వచనంలో యాపేతు కొడుకుల పేర్లు కనపడతాయి. గోమేరు, మాగోగు, మదయి, యావాను, తూబాలు, మెషెకు, తీరాన్సు. అందులో మాగోగు కనపడుతున్నాడు. ఈ యొక్క మాగోగు షెమేకు తూబాలుతో సంబంధం ఉన్నట్లు కనిపిస్తుంది. ఈ ప్రపంచమంతా యాపేతు సంతతి. కనానుకు బాగా ఉత్తరాన్న స్థిరపడ్డారు వాళ్ళు. దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం చరిత్రకారుడైనటువంటి జోసిపరు మాగోగు అంటే నల్ల సముద్రానికి ఉత్తరంగా కొన్ని భాగాల్లో నివసించే సిదియా జాతి వారనే అనాగరిక ప్రజలు అని నిశ్చయించి రాశాడు. చరిత్ర ప్రకారంగా వారు సముద్ర తీర ప్రాంతంలో బ్రతికే వారిని ఈ మాగోగు గురించి రాయడం జరిగింది. రెండవ ప్రదేశం కనపడుతుంది రోష, అనగా గోగు ప్రజలు నివసించే ప్రాంతం అని అర్థం. బైబిల్లో మరి ఎక్కడ ఈ పేరు కనిపించదు. రోష్ అనేటువంటి శబ్దానికి మనం గమనించాల్సింది ఏంటి అని అంటే, రష్యాలాగా ధ్వనిస్తూ ఉందని వేరే చెప్పనవసరం పని లేదు. మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, రష్యా గురించి అని స్పష్టమైన రుజువు లేకపోయినప్పటికీ ఇది రష్యా కాదని మనం చెప్పడానికి వీలు లేదు. ఎందుకనంటే ఇక మరెక్కడ దాని గురించి ప్రస్తావన తేబడలేదు కనుక.
మెషెకుకును తుబాలుకును అధిపతి అయిన గోగు అని అంటున్నాడు. ఈ తుబాలు అంటే ఎవరు? ఇందాక చెప్పుకున్నాం కదా, ఆదికాండం పదవ అధ్యాయం రెండవ వచనంలో. ఇవి ప్రస్తుతం టర్కీ దేశానికి పిలువబడుతున్న భూభాగం. ఉత్తరాన నివసించుచున్న తెగలు ఉత్తర దిక్కుకు వలసపోయి ఉండొచ్చు అనేది అభిప్రాయాన్ని వెల్లడి చేస్తున్నారు. ఈ గోగు దేశాల కూటమికి ఇతడు నాయకత్వం వహించాడు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము ఎనిమిదో వచనంలో గోగు మాగోగు అనేటువంటి దేశాల వాళ్ళు ప్రపంచ దేశాల మీదకి ప్రతినిధులుగా ఉన్నారని మనకు అర్థమవుతుంది. ఇది ఈ రోజు కొరకు జరిగే సందర్భం కాదు. వెయ్యేండ్ల పరిపాలన అనంతరం జరగబోతున్నటువంటి ఒక సందర్భాన్ని ప్రస్తావన తేవడానికి మాగోగు గోగు అనేటువంటి విషయాలను తెలియచేస్తున్నారు. ఆయన అంటున్నాడు, నేను గోగుకును రోషుకును మెషేకును తుబాలునుకును అధిపతి నేనే ఈ మాటలు అంటున్నాను, నేను దానికి వ్యతిరేకని అని. ఎందుకు ఆ ప్రాంతాల గురించి ప్రభు వ్యతిరేకతని వ్యతిరేకాన్ని కలిగి ఉన్నాడు అని అంటే, వారి ప్రవర్తన దేవునికి ఆయన ప్రజలకు వ్యతిరేకంగా ఉండడాన్ని బట్టి, వాళ్ళ ప్రవర్తన సరిలేని కారణాన్ని బట్టి దేవుడు వారిని వ్యతిరేకిస్తున్నాడు. వారి గుణాలు, ఉద్దేశాలు, క్రియలు ఆయనకు నచ్చలేదు. వారి స్వాభావికమైనటువంటి మనస్తత్వం సరిగా అని ఆయనకు నచ్చలేదు. అందుకే అంటాడు, నేను వారి దవడను కొడతాను అని, దవడకు గేలాలు వేస్తానని, వాళ్ళ సైన్యం అంతటికి నేను బంధించి తీసుకొస్తానని. ఇది బైబిల్ గ్రంథ ప్రకారంగా తిరిగిలేని ఆధిపత్యానికి సూచిస్తుంది. నాలుగవ అధ్యాయం దానియేలు గ్రంథం ముప్పై ఐదవ వచనంలో ఆ మాటలు మనకు కనపడతాయి. లోకమంతా అధికారాన్ని సంపాదించుకున్నటువంటి పరిస్థితులు కనపడతాయి. అనేక జనాలు నీతో కలిసి వచ్చాయి. పారసికుల్లో కూషు పూతు వాళ్ళు డాలు శిరస్త్రాను ధరించిన వాళ్ళుగా వస్తున్నారు అని ప్రభువారు చెప్తున్నారు. అది దేని కొరకు అంటే, పర్షియా అంటే నేటి దినాన ఇరాన్. బైబిల్లో కూషు దేశాలు కనబడతాయి రెండు. ఇప్పటికీ ఇరాక్ ప్రాంతంలో ఉన్న పురాతన కూషు ఒకటి, రెండోది సాధారణంగా ఐథియోపియాలో సంబంధం ఉన్నటువంటి ఒక ప్రాంతం.
ఒకటికి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఈ ప్రాంతాలన్నీ కూడా చారిత్రాత్మకమైనటువంటి ఆధారాలతో కూడుకొని ఉన్నాయి. నల్ల సముద్రానికి ఉత్తరాన అంటే ఇప్పటికీ రష్యా దేశములో దగ్గర ఉన్నటువంటి భూభాగంలో నివసించేటువంటి ప్రజలు ఉత్తర దిక్కున వారు ఉన్నారు. అంటే ఇశ్రాయేలుకు ఉత్తరాన దూరంగా ఉన్న ప్రాంతాలు యెహెజ్కేలు కాలంలో తెలిపిన జాతుల పేర్లు ఉపయోగిస్తూ రష్యా నాయకత్వంలో ఉత్తర ప్రాంతాలు దేశాలుగా ఒక కూటమిగా ఏర్పడినటువంటి విషయాలు కనబడుతున్నాయి. ఈ ప్రాంతాలన్నిటి గురించి ప్రభువారు ప్రవచనాన్ని తెలియచేయమన్నారు, సిద్ధపడి ఉండమన్నాడు. నీ దగ్గర గుంపులు గుంపులుగా పోగవుతారని చెప్పారు, దానికి సిద్ధపడండి అని చెప్తున్నాడు. అంటే ఉత్తర ప్రజల బ్రహ్మాండమైన కూటమికి నాయకుడైనటువంటి గోగును ఉద్దేశించి చెప్పిన మాటలు ఇవన్నీ కూడా. వెయ్యేండ్ల పరిపాలన తర్వాత గోగు మాగోగు అనేటువంటి ప్రజలు ఏకమైన కారణాన్న ఒక భయంకరమైనటువంటి స్థలంలో ఒక ఘోరమైనటువంటి యుద్ధం జరగబోతోంది. దాని కొరకు ముందుగానే ప్రవక్తకు ప్రభు తెలియచేశాడు. ఆ సైన్యంతో ఎలాగుండాలో, వారు ఎలాగున వస్తారో అనే విషయాలు చెప్తూ, ఆ కాలంలో నీవు మనసులోనికి ఒక తలంపు చొరబడుతుంది, నీవు చెడ్డ పన్నాగాలు పన్నుతావు అంటున్నాడు. వారి యొక్క ఉద్దేశం ఎలా ఉంటుందట? మనసులో అభిప్రాయాలు పుడతాయట, అవి దురాలోచనతో కూడుకున్నటువంటివి. ఈ రోజున ఈ గోగు గురించి మనం మాట్లాడుకుంటున్నామే, కొన్ని ఆత్మీయ సత్యాలను మనం గమనిద్దాం. ప్రతి వాక్యంలోనూ మనకు ఉపయోగపడేటువంటి ఏదో ఒక మాట మనకు ఉంటది. ఇక్కడ ఒకటి కనపడుతుంది, ఏంటి అని అంటే మనసులో ఆలోచన పుడుతుంది. ఆ ఆలోచన ఎలాంటిదంటే చెడ్డ పన్నాగం పన్నుతుంది. చెడ్డ పనులు చేయటానికి చాలా మంది చెడు ఆలోచన చేస్తారు. హృదయం అంతా చెడుతోనే ఉంటది. బయటకు పెద్ద నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను కటింగ్ ఇస్తారు, కానీ వాస్తవానికి హృదయాల్లో చాడ చాలా తేడాగా ఉంటా ఉంటారు వాళ్ళు. అందుకే అంటున్నాడు, వారి మనసులో మంచి బుద్ధి లేదు, వాళ్ళ ఆలోచనలన్నీ కూడా వేరేగా ఉన్నాయని. ఆలోచనలు దేవుడు గమనిస్తున్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళ ఆలోచనలు బాగోకపోవడం బట్టే ఆయన అంటున్నాడు, నేను గేలం వేస్తాను వాడికి.
సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనం చదివితే, రాజు హృదయం యెహోవా చేతిలో ఉన్న దాన్ని ఆయన తన చిత్త వృత్తి చొప్పున తిప్పుతాడు అని చెప్పబడింది. అంటే ఈ రాజుగారి హృదయము దేవుని చేతిలో ఉంటే ఆయన ఆశ్చర్యకరంగా తిప్పితే అలాగ తిప్పబడ్డమే. వారికి ఆలోచనలు బాగోలేదు, వారి తలంపులు బాగోలేదు, వారి ప్రవర్తన విధానం బాగోలేదు. అందుకనే వాళ్ళకి ఈ విషయాలు చెప్పమంటున్నాడు. ఈ రోజున చాలా మంది మంచిగా ఉన్నానని నటించే వాళ్ళు కనపడుతున్నారు. నటించొద్దు, వాస్తవంగా నువ్వు ఎలాంటి వ్యక్తివో అలాగున బ్రతకడానికి ప్రయత్నం చేయి. ఇశ్రాయేలు వారు ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి దానికంటే మరింత శాంతి భద్రతలు ఉండేటువంటి కాలానికి వాళ్ళు వెళ్ళిపోబోతున్నారు. ఈరోజు అనుభవిస్తున్న పరిస్థితుల కంటే రాబోయే దినాల్లో వారు సౌకర్యాలతో కూడుకున్న పరిస్థితిని వారు పొందుకోబోతున్నారు. అందుకే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, నీ ప్రవర్తన బాగుండాల. అలా బాగుండుంటే నిన్ను పడిపోకుండా దేవుడు నిలబెడతాడు, స్థిరపరుస్తాడు. గోగు ఇశ్రాయేలు దేశం పైకి వచ్చేటప్పుడు అతన్ని ప్రశ్నించే వారు ఉంటారట. అందులో ఎవరుంటారు? షేబా, దాదాను, అరేబియా అనేటువంటి ప్రాంతాల వాళ్ళు ప్రశ్నిస్తారు. ఎందుకు మా మీదకి ఇలాగ మీరు దాడికి వచ్చారు? ఎందుకు మమ్మల్ని ఇలాగున్న తిరుగుబాటు చేసి నశింపజేస్తున్నారు అని అడిగినప్పుడు, నీ ప్రవర్తన సరిగా లేని కారణాన దేవుడు మమ్మల్ని పంపించాడు అని వాళ్ళు చెప్పుకోబోతున్నారు. నీ ప్రవర్తన సరిగా లేకపోతే ప్రవర్తనకు తగిన ప్రతిఫలాన్ని నువ్వు పొందటానికి సంసిద్ధపరచబడకపోతే తప్పకుండా ఆ కార్యాన్ని దేవుడు వేరొకరికి ఇచ్చేస్తాడు. అందుకనే దేవుని ప్రజలని ఇశ్రాయేలుడు అవిధేయత చూపించినప్పుడు శత్రువులకు అప్పగించుచూ వచ్చాడు. వాళ్ళకు బుద్ధి వచ్చినప్పుడేమో స్థిరపరిచేవాడు, బుద్ధి విపరీత బుద్ధికి కారణం అయిపోయినప్పుడు వారిని జనరల్గా విడిచిపెడుతూ ఉండేవాడు. దేవుడు నిన్ను విడిచిపెట్టకూడదు బిడ్డ. దైవ మార్గంలో సాగుతూ నమ్మకమైన వ్యక్తిగా ఉండాలే తప్ప దేవుని విడిచి లోకాన్ని ప్రేమించి నువ్వు బ్రతికే ప్రయత్నాలు ఎట్టి పరిస్థితులు చేయొద్దు. ఎందుకనంటే నీవు బ్రతకలేవు. దేవుని ప్రజల పట్ల దేవుడు కలిగినటువంటి అపారమైన ప్రణాళిక మనకు కనబడుతుంది. మరలా ప్రజలను చేరదీచేవాడు, దగ్గరికి నడిపించేవాడు దేవుడే. శత్రువులకు అప్పగించేశాడు, మరలా ఆయనే సమకూరుస్తున్నాడు. న్యాయాధిపతుల గ్రంథంలో మనం ధ్యానం చేస్తే అనేక మంది న్యాయాధిపతులు, రాజుల గ్రంథంలో అనేక మంది రాజులు వారు రాజ్యాలను సక్రమంగా పరిపాలన చేసినట్లే కనపడదు. ఏదో బలవంతాన్న జరుగుతున్నట్లు కనపడుతుంటది. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, దైవ మార్గములో నడవగలిగినటువంటి పరిస్థితి ఉండాలి, కానీ సొంత మార్గాల్లో నడిచే పరిస్థితి ఉండకూడదు. దేవుడే దేవుడే మనకు మంచి పరిస్థితిని అనుగ్రహించటానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి వ్యతిరేకంగా మనం ఎన్నడూ కూడా పని చేయకూడదు. యెహెజ్కేలు కాలంలో ఏ పుస్తకంలోనైనా గోగు అనే పేరు కనబడలేదు. ఒకవేళ ప్రవక్తలు ఇతన్ని వేరే పేరుతో బహుశా అసురువాడు అనో ఉత్తరరాజు అనో పిలిచేవారేమో. అయితే దీన్ని ఖచ్చితంగా మనం చెప్పలేం. ఈ వచనాల్లో మనకు అర్థం అవ్వాల్సింది ఏంటి అని అంటే, భవిష్యత్తు వాక్కును గురించి సందర్భమే తప్ప ప్రస్తుత సందర్భం కాదు అనేది మనకు అర్థమవుతుంది. ఏదో ఈ గోగు గురించి రాయబడింది కానీ ఈ సందర్భం ఇప్పుడు జరిగేది కాదు అని మరలా చెప్తూ, వెయ్యేండ్ల పరిపాలన కొరకు ప్రభువారు ఆ వ్యక్తిని, అతని సైన్యాన్ని, అతనితో సహకరించే వారిని అందరినీ కూడా సంసిద్ధపరుస్తాడు అని. అప్పటి వరకు ఏం చేయబడాలి అని అంటే సిద్ధప సిద్ధపరచబడాలి. మనం ఈ మధ్యలో పరలోకానికి సిద్ధపడకపోతే విడవబడిపోతాము. అందుకనే ఒక పాట భక్తుడు పాడతారు, విడువబడుట బహుఘోరము అని. ఆయన రాబోతున్నాడు, పొరపాటున కనుక ఉండిపోతే నీ పరిస్థితి బహుఘోరంగా ఉండిపోద్దని. సంఘము ఎత్తబడాలి, మధ్యాకాశంలో వరుడైన యేసు క్రీస్తుని కలుసుకోవడానికి ఎత్తబడాలి. ఇక్కడ భూమి మీద ఉన్నటువంటి వారు పండ్లు కరుక్కోవడం, బాధపడడం, అలాగున మూడున్నర సంవత్సరాల శ్రమల కాలంగా, మరొక మూడున్నర సంవత్సరాలు మహాశ్రమల కాలంగా వారి జీవితంలో తారసపడబోతుంది. వాటన్ని ఎదుర్కొని జయించుచు నిలకడగా ఉండగలిగితే నువ్వు ధన్యకరమైన వ్యక్తివి. అందుకనే ఆయన యొక్క ఉద్దేశాన్ని మనం గమనించగలిగిన వారముగా ఉన్నాము. ఆయన ఆ ప్రతి ప్రాంతాన్ని గోగును ప్రస్తావన తెస్తూ ఇప్పుడు ఉండే ఇప్పుడు జరిగే కాలంలో కాదు జరిగేది, ముందుకు ఈ కార్యము దేవుడు చేయబోతున్నాడని. మధ్యకాలం నుంచి అనగా మూడున్నర సంవత్సర కాలం తర్వాత మహాశ్రమలు సంభవించబోతున్నాయి. ఆ మహాశ్రమలలో నుంచి కొంతమంది ప్రభు దగ్గరికి వెళ్తారు. ఆ తర్వాత పరలోకంలో యేసు ప్రభుకి వధువైన సంఘానికి ఒక గొప్ప వివాహం జరగబోతుంది. ఏడు సంవత్సరాల విందు అక్కడ జరగబోతుంది. ఆ విందు ముగించబడిన తర్వాత ప్రభువారు పరిస్థితులన్నీ కూడా దీవెనగా మార్చటానికై ప్రణాళికను సంసిద్ధపరుస్తారు. అప్పుడే రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా భూమి మీదకి రాబోతున్నాడు. ఈ పాత భూమి, పాత పరిస్థితులన్నీ కూడా నూతన పరచబడబోతున్నాయి. కనుక దేవుడు జరిగించబోతున్న కార్యాలను ముందుగానే తెలియచేశాడు. ఇది భవిష్యత్తు వాక్కు అనేది గమనించాలి. అందుకనే ఆ ఘోరమైన వినాశనములో దేవుడు నెరవేర్చుకునే మంచి ఉద్దేశాలు మనం గమనిస్తే మనకు అర్థమవుతుంది. మన ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒక్కసారి గమనిస్తే, నేను యెహోవానై ఉన్నానని అన్యజనులు తెలుసుకునేటట్లుగా నా నామము దూషణ పాలైంది, అలా ఉండకుండానట్లుగా నేను ఈ కార్యాన్ని చేయబోతున్నాను అని. దేవుడు చూడండి ఎంత గొప్పవాడు. తన ప్రజలు ఆయనకి ఎంత అవిధేయత కలిగిన వారై జీవించున్నాను, వారి పట్ల కలిగిన ఒక గొప్ప ప్రేమ మనం అర్థం చేసుకోగలుగుతాం. దేవుడు తన ప్రజల పట్ల కలిగి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ప్రణాళికను సిద్ధం చేసి నడిపించుచున్నట్లుగా నీ జీవితంలో కూడా జరగబోయే వాటి కొరకై ఆయనే ప్రణాళికను సిద్ధం చేసి అనుగ్రహిస్తాడు. నువ్వు పరిస్థితులను మనుషుల్లో చూసి లొంగిపోయి బెంగపెట్టుకునే పరిస్థితి కాకుండా జరగబోయే కాలంలో జరగబోయే సంభవాల కోసం విశ్వాస వీరుడిగా ఎదురు చూడవలసిన భాగ్యం, బాధ్యత ఉందని విస్మరించవద్దు. ప్రభు యొక్క ఆలోచనలు గొప్పవి, ప్రభు యొక్క తలంపులు గొప్పవి. తన ప్రజలకు క్షేమమునిస్తూ తన ప్రజలను బాధించే వారిని దేవుడు ఇబ్బంది పెడుతూ దైవ మార్గంలో సాగిపోవాలని, భయంకరమైన పరిస్థితులు సంభవించబోతున్నాయని ఎప్పటికప్పుడు హెచ్చరిక తెలియచేస్తూ మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ జీవితం ప్రభు మాటలు వినుట కొరకై సిద్ధపరచుకోగలిగితే రాబోయే జీవితంలో ఒక శ్రేష్టమైన పరిస్థితులను దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. నువ్వు మేలుకరమైన కార్యాలను చూసి ఇప్పుడున్న స్థానానికంటే, స్థితి కంటే మరింత ఉన్నతంగా దేవుడు నిన్ను ఎదిగించబోతున్నాడు. ఒకవేళ ఈ మాటలు వింటున్నప్పుడు అనుమానం అవుండొచ్చు, కానీ అబ్రహాము నమ్మినట్లుగా నువ్వు నమ్మగలిగితే అబ్రహాము కుటుంబము ఫలించినట్లుగా నీ జీవితాన్ని కూడా ఆయన ఫలింప చేయబోతున్నాడు. అటు విధమైన మనసుతో, అటు విధమైన ఆరాటంతో ఎదురు చూసేటువంటి ఒక భాగ్యాన్ని ప్రభు అనుగ్రహించుచుండగా మనము అంత్యకాలంలో జరగబోతున్న సంభవాలను గుర్తు చేసుకుంటూ దైవ భయము, దైవ భక్తి కలిగి ముందుకి సాగిపోవలసిన వారుగా ఉన్నాం. ఎందుకంటే ఏ సమయంలో మన పోకడ జరుగుతుందో ఎవరికి తెలీదు.
మొన్నటి దినాన్న ఒక తల్లిగారి సంగబిడ్డ ఉదయం ఎనిమిది గంటల లోపే ఆమె ఇంటి దగ్గర ఉన్న వంట పాత్రలు బయట వేసి తోముతూ ఉంటుండగా అలా పక్క కూలబడిపోయింది. అయ్యో ఎలా పడిపోయింది ఏంటని లేచి లేవదీసి ఆమెను చూపిస్తే హాస్పిటల్కి తీసుకెళ్లే లోపులోనే విత్ ఇన్ సెకండ్స్లోనే ఆమె చనిపోయింది. ఎంత ఘోరం చూడండి. దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ప్రభు రాకడ అతి సమీపంగా ఉంది కనుక నేడో రేపో తెలియదు గనుక సిద్ధపడాలి అని సెలవిస్తున్న ఆ మాటను బట్టి మనం సిద్ధపడకపోతే ఇక్కడ ఉండిపోతావు. ఎంత బతుకు బతుకు ఇంటెంకాలు చచ్చేవని ఒక సామెతలాగా నీ బ్రతుకు అయిపోద్ది. అలాగే ఎవరు ఉండకూడదని, అందరూ కూడా ప్రభు రాకడలు ఎత్తబడే ధన్యత పొందుకోవాలని, వెయ్యేండ్ల పరిపాలన అనంతరం మాగోగులో జరగబోతున్న ఆ ఘోరమైనటువంటి యుద్ధంలో పాలు పొందుకునే ధన్యత ప్రభు అనుగ్రహిస్తాడు. విశ్వాసంతో ఉండి మీ యొక్క ప్రతి పరిస్థితులను దేవునికి అప్పగించుకోగలిగితే, మీ ప్రవర్తన సరి చేసుకొని నీతివంతమైన బ్రతుకు బ్రతుకు జీవించగలిగితే మీరు ధన్య జీవులు అవుతారు. లేకపోతే వాళ్ళ జీవితాల్లో వాళ్ళ ముగింపు కూడా భ్రష్టత్వం పట్టేసినట్లుగా జరగవచ్చు. అందుకే జాగ్రత్త కలిగి దైవ మార్గంలో మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తిగా ఉండాలని దైవజనుడిగా తెలియచేస్తున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.